హై వ్యూవర్స్, మన కేసీఆర్ గారు ఓ రకంగా చాలా చాలా తీవ్రమైనటువంటి మానసిక వేదనలో ఉన్నారు. ఒక దీర్ఘమైనటువంటి వ్యూహం రచిస్తూ ఉన్నారు. అది ఆయన ప్రస్తుతం భరిస్తున్నటువంటి దారుణమైన ఓటమిని ఓవర్కమ్ చేయాలి. అప్పుడే ఆయన మరల జనాలు కనిపించడం కావచ్చు, ఈవెన్ అసెంబ్లీలో అడుగు పెడతామో అడుగు పెట్టకపోయినా ఇక్కడ కనిపించడం చేస్తారు. అదర్వైజ్ ఆ ఫామ్ హౌస్లోనే ఉంటారేమో అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఎప్పుడో ఒకసారి సిద్దిపేటలో మదన్ మోహన్ అనే వ్యక్తి మీద ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన ఒక చోట పోటీ చేయని, రెండు చోట్ల పోటీ చేయని, ఎంపీగా అయినా ఎమ్మెల్యేగా అయినా ఎన్ని చోట్ల గెలుస్తూనే గెలుస్తూనే ఉన్నారు. అటువంటి ఈయన ఈసారి కామారెడ్డిలో ఓడిపోయాడు. పోటీ గెలిచిన గజ్వేల్లో అయినా గతంలో ఉన్న మెజారిటీ కన్నా ఎక్కువ వచ్చిందంటే గతంలో వచ్చిన మెజారిటీ కన్నా తగ్గిపోయింది. సో ఇప్పుడు ఏం చేయాలి ఏంటనుకున్నప్పుడు ఏ రేవంత్ రెడ్డిని అయితే 2018 డిసెంబర్ 4 ఆ సమయంలో ఆయన దారుణంగా అరెస్ట్ చేయించి తీసుకెళ్ళిపోయారు ఇంట్లోకి వెళ్ళి. మరి ఏ revanth reddy అయితే అనరాని మాటలు అన్నారో వీళ్ళు, ఇప్పుడు అదే revanth reddy ముఖ్యమంత్రి కాబోతున్నాడు. అదే revanth reddy గతంలో శపథం చేశాడు, ఈ కేసీఆర్ని వాళ్ళ పార్టీని గద్దె దించుతాం, గోరీ కడతాం, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆయన ఫార్మాట్లు అయితే చెప్పున్నాడు. సో ఇప్పుడు అటువంటి revanth reddy అసెంబ్లీలో ఫేస్ చేయాలా? అండ్ మరికొంతమంది ఇదే కేసీఆర్ని గతంలో కొంచెం గట్టిగా మాట్లాడు, ఇప్పుడు వాళ్ళందరూ ఫేస్ చేయాలి. ఆయన ఇలా ప్రతిపక్ష నేతగా ఎవరినైనా సరే ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచిన వ్యక్తిగా ఆయనకంటూ క్రెడిబిలిటీ అనాలో ఒక ఇమేజ్ అనాలో ఏదో ఉంది. ఇప్పుడు అటువంటి వ్యక్తి వేరే వాళ్ళు చెప్తే కూర్చోవడం కావచ్చు, మైక్ వాళ్ళు ఇస్తే తీసుకోవడం కావచ్చు, ఇలా రకరకాలు ఉంటాయి. పూలు అమ్మిన చోట కట్లు అమ్మలేంగా అన్నట్టు కేసీఆర్ రేవంత్ను చూస్తూ ఆ సభలో ఉండలేడు అని టాక్ బయటికి వినిపిస్తుంది. దాంతో ఆయన ఎనీ టైం గజ్వేల్ ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తాడు, ఒంటరి ప్రతాప్ రెడ్డిని ఆల్రెడీ పిలిపించాడు, రెడీగా ఉండమని చెప్పాడు అని అంటున్నారు. ఎంత ఒక స్థానంలో ఓడిపోయి ఒక స్థానంలో గెలిస్తే మాత్రం ఈ రకంగా ఆయన రాజీనామా చేయాల. ఎంత ప్రతిపక్షంలో ప్రజలు ఆయన కూర్చోబెడితే మాత్రం కనీసం ప్రజలకి ఒక మాట కూడా చెప్పకుండా ఫామ్ హౌస్కి వెళ్ళిపోవాలి. అండ్ ఇది ఆయనకి భారీ ఓటమని అసలు ఎందుకు అనుకోవాలి? ప్రజాక్షేత్రం గెలిపోవడం సహజం, ఎందుకు మరి ఇప్పుడు ఆయన ఆ రకంగా ఉన్నారు? సో ఆయన నిజంగా గజ్వేల్ సభకి, గజ్వేల్ అసెంబ్లీకి కూడా రాజీనామా అంటే రాజకీయ సన్యాసం తీసుకుని మొత్తం కేటీఆర్కి అప్పచెప్పి సైలెంట్గా ఉంటారా? లేదన్నప్పుడు రేపు వచ్చే లోక్సభ ఎన్నికలలో పోటీ చేసి ఆయన జాతీయ రాజకీయాలు చక్రం తిప్పుతారా అంటారా? ఏది అవ్వచ్చు. బట్ ఇప్పుడు నేను అంత భారమ అంటారు, అంత దారుణమైన ఓటమి నిజంగా ఆయన చూశాడా? నిజంగా అంత బాధపడుతూ ఫామ్ హౌస్లో ఉండాలా?
అండ్ అసలు నిజంగానే అసెంబ్లీలో అడుగు పెట్టకుండానే రాజీనామా చేసి ఫామ్ హౌస్లో ఉంటారా? ఆ జాతీయ రాజకీయాల చక్రం తిప్పడం కోసం ఎంపీగా కండక్ట్ చేస్తారా? లేదా అసలు నాకు రాజకీయాలే వద్దని చెప్పేసి ఉంటారు? ఎందుకంటే మనకి మంచి చెప్పాడు ఆయన. జనరల్గా అసలు ఎవ్వరు కూడా ఆ స్టేట్మెంట్ ఇవ్వరు, కానీ ఇచ్చాడు ఏమని, మీరు నన్ను గెలిపిస్తే పరిపాలన అందిస్తా, లేదన్నా ఫామ్ హౌస్కి వెళ్ళిపోతా, నాకేం బాధ అన్నాడు. అంటే ప్రజలను భయపెట్టాడు ఆయన, లేదన్నప్పుడు ప్రజలకు చెప్పింది ఇప్పుడు చేశాడు. ఎందుకంటే ఆయనకు వచ్చిన మెజారిటీ కూడా చెప్తాను చూడండి. గతంలో ఆయనకి 1,11,600, సారీ మొన్న పడిన ఓట్లు వచ్చేసి 1,11,684 ఓట్లు, మెజారిటీ వచ్చేసి 45,031 ఓట్లు మెజారిటీ. గతంలో 50,000కు పైగా మెజారిటీ ఉంది ఆయనకి, బట్ ఇప్పుడు ఆ మెజారిటీ 5,000 దాదాపు డౌన్ అయిపోయింది. ఎందుకు? ఈటల రాజేందర్ ఆయన సరే బాగానే వచ్చినట్టు. సో 45,000 పైగా మెజారిటీ వచ్చేసరే మరి ఆయన ఎందుకు మనం తట్టుకోలేకపోతున్నా అర్థం కావట్లేదు. ఈవెన్ సిద్దిపేటలో చూద్దాం, ఇది సపరేట్గా ఎందుకు ఇందులో చెప్తున్నా. హరీష్ రావుకి గతంలో 1,18,699 ఓట్ల మెజారిటీ వచ్చింది 2018లో. ఇప్పుడు వచ్చింది 82,308 మెజారిటీ. అంటే దాదాపు 35,000 38,000 దాదాపు మెజారిటీ పడిపోయిందండి. భారీగా మెజారిటీ పడిపోయినట్టే 36,391 ఓట్లు మెజారిటీ డౌన్ అయిపోయింది. ఎందుకు ఏంటంటే second place, third place, fourth place ఉన్న వాళ్ళకి 20,000 20,000 ఓట్లు గట్టిగానే పోలేయారు. అంటే హరీష్ రావు మీద కూడా వ్యతిరేకత పెరిగినట్టు సిద్దిపేటలో. సిద్దిపేట బ్రహ్మాండంగా డెవలప్ చేశాడు ఆయన. అటువంటిది అక్కడ కూడా ఆయన మెజారిటీ డౌన్ అయిపోయింది. ఇక్కడ గజ్వేల్ ఈయన మెజారిటీ డౌన్ అయిపోయింది. సో వీళ్ళ మెజారిటీ డౌన్ అవటం కానీ, అసలు ఓటమని తెలియనటువంటి కేసీఆర్ కామారెడ్డిలో ఓడిపోవటం కానీ, అండ్ మోర్ ఓవర్ అసలు revanth reddy ముఖ్యమంత్రిగా సభలో చూడటం ఇష్టమైనటువంటి ఈయన అసలు ఆ సభలో అసెంబ్లీకే వెళ్ళాలని ఇంట్రెస్ట్ లోపల లేకపోవటం అని కానీ, మొత్తం కలగలిపి రాజకీయ సన్యాసమా, లేదన్నప్పుడు అసెంబ్లీకి రాజీనామా చేసేసి ఎంపీగా కంటెస్ట్ చేయటమా, ఏది కరెక్ట్ అంటారు? కింద కామెంట్ మీరే తెలియచేయండి. అండ్ ఇంతవరకు కూడా ప్రజలను ఉద్దేశించి ఆయన అసలు ఎందుకు మాట్లాడలేదు రిజల్ట్ వచ్చిన తర్వాత, ఇంకా ఆయన ఏం ఫీల్ అవుతూ ఉన్నారు కింద కామెంట్లో చెప్పండి.